హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. మనకు మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. Mahalakshmi scheme కింద ఏదైతే మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు గవర్నమెంట్ ఇస్తా అని చెప్పిందో గత ఎన్నికల్లో, దానికైతే ఒక ముందడుగు అయితే పడిందని చెప్పుకోవచ్చు. నిన్న సీఎం రేవంత్ రెడ్డి మీడియా చిట్టాతో ఢిల్లీలో మాత్రం ఒక కీలక ప్రకటన చేశారు. రాబోయే రోజుల్లో ఎవరైతే మహిళలు ఉన్నారో అర్హులు వీళ్ళందరికీ ఇరవై ఐదు వందల రూపాయలు త్వరలోనే మంజూరు చేస్తాం వీళ్ళకైతే అని చెప్పేసి ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. అంటే ఏదైతే రానున్న ఆర్థిక సంవత్సరం ఉందో ఆర్థిక సంవత్సరంలో దీనిపైన దీనికి బడ్జెట్ కేటాయించి ఎవరైతే అర్హులైతే ఉంటారో వారికి ఈ ఇరవై ఐదు వందల రూపాయలు అయితే మంజూరు చేయాలనే ప్రభుత్వం అయితే ఆలోచనలో ఉంది. ఎందుకంటే ఇప్పటికే దాదాపు సంవత్సరం గడుస్తున్నా కూడా ఇంతవరకు ఈ స్కీమ్ అయితే ఇంప్లిమెంట్ చేయలేదు. అయితే రాబోయే రోజుల్లో దీనిపైన వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో ఈ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వాలనే ఉద్దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ముందడుగు అయితే వేయబోతుంది. అయితే ఇది ఎవరికి వస్తుంది ఏంటనేది మనకైతే కొన్ని పాత కొన్ని గైడ్ లైన్స్ అయితే రిలీజ్ చేశారు. అవి మేము ముందుకైతే నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎవరైతే పెన్షన్ తీసుకు ఎవరైతే గత ప్రభుత్వం కానీ అంతకుముందు ప్రభుత్వంలో కానీ పెన్షన్ తీసుకుంటున్న వారు ఎవరైతే ఉంటారో వారు మాత్రం ఈ పెన్షన్కు మాత్రం అనర్హులుగా వాళ్ళు గుర్తించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది బీడీ పెన్షన్ తీసుకుంటారు, కొంతమంది గీతా పెన్షన్ తీసుకుంటారు, కొంతమంది వృద్ధాప్య పెన్షన్, కొంతమంది విడో పెన్షన్, అంటే వికలాంగుల పెన్షన్, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన పెన్షన్ తీసుకుంటారు. కాబట్టి వీళ్ళకైతే ఈ స్కీమ్ అయితే ఇంప్లిమెంట్ కాదు. ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటి కొత్తగా మ్యారేజ్ అయ్యి ఎలాంటి స్కీమ్స్ పొందని వారు ఎవరైతే ఉంటారో, అంటే ఈ పెన్షన్కు సంబంధించి ఎవరైతే పొందని వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఈ స్కీమ్ అయితే ఇంప్లిమెంట్ చేయనున్నారు. అది కూడా మళ్ళీ పెళ్ళైన మహి మహిళలై ఉండాలి, వారి పేరున బ్యాంక్ అకౌంట్ ఉండాలి, వాళ్ళు ఒక ఆర్థిక అంటే అంటే వాళ్ళు ఒక ఒక లక్ష యాభై వేలు వాళ్ళ ఇన్కమ్ సంవత్సరం ఇన్కమ్ ఒక లక్ష యాభై వేలు లోపు, అలాగే గ్రేటర్లో అయితే రెండు లక్షలకు మించరాదు. ఇలాంటి వారిని మాత్రమే, అలా మళ్ళీ దానికి రేషన్ కార్డు ఉండాలి. ఇలాంటి కొన్ని గైడ్లైన్స్ అయితే ప్రభుత్వం అయితే తీసుకొస్తుంది. చూద్దాం మరి రాబోయే రోజుల్లో మరి దీన్ని ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు ఏంటనేది మేము మరొక వీడియో అయితే చేస్తాం. మనకున్న సమాచారం ప్రకారం అయితే రాబోయే ఆర్థిక సంవత్సరంలో దీనికి బడ్జెట్ కేటాయింపులు చేసిన తర్వాత ఈ ఈ పథకం అయితే ఇంప్లిమెంట్ చేయనుందని చెప్పేసి మనకు తెలుసు. ఎందుకంటే ఆల్రెడీ దీనికి సంబంధించి ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయల నుంచి ఆరు వేల పదహారు, అలాగే వికలాంగుల పెన్షన్ ఆరు వేల పదహారు నుంచి నాలుగు వేల పదహారు నుంచి ఆరు వేల పదహారు చేస్తామని చెప్పినప్పుడు కూడా ఇంతవరకు కూడా ప్రభుత్వం అనేది ఈ పెన్షన్ కూడా పెంచలేదు. దాని ద్వారా చాలా మంది ఏంటంటే ఇప్పటికీ పెంచుతారా పెంచరా అని ఒక ఆందోళన ఉన్నారు. కాబట్టి త్వరలోనే రాబోయే రోజుల్లో ఏదైతే ఆర్థిక సంవత్సరంలో దీనికి బడ్జెట్ కేటాయింపులు ఉంటాయి, తర్వాత ఎవరికైతే ఇప్పుడు రెండు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి వాటిని నాలుగు వేల పదహారు, అలాగే నాలుగు వేల పదహారు నుంచి వికలాంగుల పెన్షన్ ఆరు వేల పదహారు, అలాగే దాంతోపాటు Mahalakshmi scheme కింద ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలని భావిస్తుంది. ఇది దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉన్నా నీకు మరొక వీడియోతో మేము ముందుకైతే వస్తాను. Thank you for watching.